Hi, this is Turaga Sriram, Bigg Boss analyst. ఆఖరి రోజు ఓటింగ్, ఇన్ని వారాల పాటు అద్భుతంగా ఓటింగ్ చేసిన బిగ్ బాస్ ఫ్యాన్స్ అందరూ కూడా last minute ఓటింగ్లో చాలా భారీ ట్విస్ట్లే ఇచ్చారు. దాని గురించి మాట్లాడుకునే ముందు ముందు మన వేదాంత ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి. అట్ the same time ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. శుక్రవారం ఎపిసోడ్ చూస్తే ముగ్గురివి ఏవీ లేశారు. నబీల్ ఏవి, అలాగే ప్రేరణ ఏవి, at the same time Nikhil ఏవి. ఇవన్నీ చూసిన తర్వాత ముందు రోజు రెండు ఏవీలు చూసిన తర్వాత అవినాష్కి అలాగే గౌతమ్ కృష్ణ ఏవీలు చూసిన తర్వాత ఓవరాల్గా ఏ ఏవి బాగుంది, మీకు మీ అభిప్రాయం ఏంటనేది మీరు చెప్పండి, కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి మీరు. నాకైతే మొత్తం ఓవరాల్గా ఏవీలు చూసిన తర్వాత అన్నిటికన్నా టాప్లో అవినాష్ ఏవి బాగుంది. దాని తర్వాత సెకండ్ ప్లేస్లో గౌతమ్ కృష్ణ ఏవి బాగుంది. అవినాష్ ఏవి ఎందుకు బాగుంది అంటే అతను టోటల్ ఇచ్చిన ఎంటర్టైన్మెంట్ కానీ, కామెడీ కానీ, అట్ the same time టాస్కుల్లో అతను ఆడిన విధానం కానీ, వైల్డ్ కార్డుగా వచ్చిన తర్వాత ఎలిమినేట్ అవ్వాల్సిన పరిస్థితుల్లో ఎవిక్షన్ షీల్డ్ తోటి బయటపడి అక్కడి నుంచి బాగా ఆడి మెగా చీఫ్ 2 సార్లు అవడం కానీ, ఆ తర్వాత ఓవరాల్గా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళ యొక్క అభిమానాన్ని పొందడం కానీ, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఎవిక్షన్ షీల్డ్ ఇచ్చిన తర్వాత కూడా ఏమన్నా నువ్వు బ్యాడ్గా ఫీల్ అవుతున్నావా అని నబీల్ని అడిగితే, నువ్వు త్యాగం చేసావు అవినాష్ అని చెప్తే, ఏ మాత్రం నేను అసలు ఎట్టి పరిస్థితుల్లో ఇంత కూడా ఫీల్ అవ్వలేదు, ఎందుకంటే ఆ రేంజ్లో అవినాష్ అసలు హౌస్లో ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నాడు, చాలా మంచి పని చేశానని చెప్పి నాకు అనిపించిందని చెప్పి ఒకసారి నబీల్ చెప్పడం జరిగింది. సో అట్లా ప్రతి ఒక్కళ్ళ యొక్క అభిమానాన్ని ఈరోజు చూరగొన్న అవినాష్ ఏవి చాలా బాగుంది అన్నిటికన్నా. సేమ్ అదే విధంగా ఎవరైతే గౌతమ్ కృష్ణది కూడా ఏవి అందులో ఒక ఫైటింగ్ స్పిరిట్ అనేది అతను చూపించిన విధానం కానీ, అతను కూడా అలాగే అవినాష్ లాగే ఎప్పుడో ఎలిమినేట్ అయిపోవాల్సిన వ్యక్తి ఎలిమినేట్ అవ్వకుండా మణికంఠ సెల్ఫ్ ఎవిక్షన్ అవ్వడం వల్ల తప్పించుకున్నాడు. ఆ తప్పించుకున్న దగ్గర నుంచి అప్పటికి ఫుల్ డౌన్ఫాల్లో ఉంది అతన్ని ఆట అంతా. ఎందుకంటే ఒక అమ్మాయి చుట్టూ తిరగడం, యష్మి గౌడకి పాపం లైన్ వేసి ప్రయత్నం, దాంట్లోనే ఉన్నాడు తప్ప అసలు ఆట అనేది పోయింది. దాంతో ఎలిమినేషన్ పరిస్థితి వచ్చేసింది అతనికి.
ఆ తర్వాత అతను అశ్వత్థామ 2 అనగానే అశ్వత్థామ 2 నన్ను అంటారా అని చెప్పి ఓ తెగ ఫీల్ అయిపోయి చాలా డౌన్లోకి వెళ్ళిపోయింది అతని ఆట అంతా. అట్లాంటి స్టేజ్ నుంచి ఎప్పుడైతే సెల్ఫ్ ఎవిక్షన్ మణికంఠ జరిగి తను సర్వైవ్ అయ్యాడో, అసలు ఎక్కడ తప్పు జరిగింది అని తను తను ఇవాల్యుయేట్ చేసుకుని అక్కడి నుంచి ఒక ఫైటర్ లాగా మళ్ళీ బయటకు వచ్చి వన్ మ్యాన్ షో అందరి మీద కూడా నువ్వెంతంటే నువ్వెంతని అప్పటిదాకా డామినేట్ చేస్తున్న నిఖిల్ని అసలు ఫిజికల్గాను మాటల పరంగాను విపరీతంగా డామినేట్ చేసే పృథ్వీని తట్టుకోవడమే కాకుండా నువ్వెంతంటే నువ్వెంతని వాళ్ళకి సమానమైన స్థాయిలో మాటకి మాట ఇచ్చి ఆ ఫైటింగ్ స్పిరిట్ చూపించిన విధానం ఏదైతే ఉందో అది అందరికీ నచ్చి అతన్ని ఇప్పుడు ఫైనలిస్ట్ దాకా తీసుకొచ్చిన ఆ ట్రావెల్ యాక్చువల్గా మధ్యలో వచ్చారు వీళ్ళంతా కూడా. మధ్యలో వచ్చిన వాళ్ళు అసలు ఈ స్థాయిలో టాప్ 5లోకి రావడమే చాలా అరుదు. అలాంటిది అవినాష్ టాప్ 5లోకి వచ్చాడు, అలాగే గౌతమ్ కృష్ణ కూడా టాప్ 5లోకి వచ్చాడు, వైల్డ్ కార్డ్ ఎంట్రీలు కావచ్చు. ఇప్పుడు ఏకంగా గౌతమ్ కృష్ణ పరిస్థితి ఏకంగా విన్నర్ కంటెండర్గా కూడా ఇప్పుడు అతను ఎదిగిపోయాడు. సో ఆ ట్రావెల్ ఏదైతే ఉందో ఆ ట్రావెల్ అనేది చాలా చక్కగా ఏవీలో చూపించడం అదంతా కూడా జనాలకి బాగా కనెక్ట్ అయ్యే అంశం. అది కాకుండా ఓటింగ్ పరంగా కూడా ఉపయోగపడేది ఏంటంటే, నిన్న కూడా నేను చెప్పడం జరిగింది, అతనిది ముందే వేసారు. అతను ఏవి వేయడం వల్ల అతనికి ఆ ఏవి చూసిన తర్వాత లేదు ఇట్లాంటి క్యాండిడేట్కి మనం వేయాలి అనుకుని వేసే వాళ్ళందరికీ వేయడానికి తగిన టైం ఉంది. అట్ the same time నిఖిల్కి ఆ టైం లేదు. అతను ఏవి చూసిన తర్వాత ఆ రోజు ఎపిసోడ్ అయిపోయిన తర్వాత వేయడానికి ఇంకెంత గంటన్నర మాత్రమే టైం ఉంది. కొంతమందికి ఆ గంటన్నర టైంలో కుదరచ్చు, ఓటేయడానికి కుదరచ్చు, కుదరకపోవచ్చు, ఏదైనా జరగచ్చు. ఇంకోటి ఏంటంటే నిఖిల్కి సంబంధించి ఎక్కడా కూడా ఆ ఫైటింగ్ అనేది, ఫైటింగ్ స్పిరిట్ చూపించే అవకాశం ఎక్కడ రాలే. అంటే టాస్కుల్లో అతను ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉన్నాడు కాబట్టి బాగా ఆడాడు. కానీ అతనికి ఎక్కడా కూడా గౌతమ్ కృష్ణ వచ్చేదాకా కూడా అతనికి ఎక్కడా కూడా అసలు అడ్డు అనేది లేకుండా ఉంది, ఎక్కడ అడ్డం అనేది లేదు. వన్ మ్యాన్ షో లాగా ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి కూడా ఇతనే టాప్, ఇతనే టాప్, ఇతనే టాప్ అందరికన్నా అని చెప్పి అలా వచ్చేసింది అతనికి గ్రాఫ్. ఓటర్స్ కూడా అలాగే కనెక్ట్ అయిపోయారు అతనికి. ఆ ఓటర్స్ స్టార్టింగ్ నుంచి కనెక్ట్ అవడం, అలాగే కర్ణాటక ఓటింగ్ పడడం, మిగతా రాష్ట్రాల ఓటింగ్ కూడా పడడం, అలాగే తెలుగు రాష్ట్రాల నుంచి కూడా అతనికి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండటం, ఇవన్నీ కూడా అతనికి కలిసి వచ్చినాయి. అంతే తప్ప అతనికి పెద్దగా స్ట్రగుల్స్ పడింది లేదు.
సో అందువల్ల వీళ్ళ మిగతా వాళ్ళ ఏవీల కన్నా కూడా ఈ అవినాష్ ఏవి, గౌతమ్ కృష్ణ ఏవి కూడా బాగున్నాయి. అది కూడా కొంత ఎఫెక్ట్ ఫైనల్ ఓటింగ్ మీద చూపించినట్లా కనిపిస్తోంది. ఆ ఏవీల ప్రభావం కూడా కొంచెం ఫైనల్ వాటి మీద చూపించింది అనేది ఇప్పుడు ఓటింగ్ ప్యాటర్న్ చూస్తే కనుక అర్థమవుతుంది. అలాగే ప్రేరణ ఏవి ఉంది. ప్రేరణ ఏవి ఖచ్చితంగా బాగుంది. అమ్మాయి ఫైటింగ్ స్పిరిట్, అమ్మాయి మగవాళ్ళకి ధీటుగా అమ్మాయి ఫైటింగ్ చేసింది అంతా బాగుంది. కానీ అమ్మాయి నోటి దొల ఏదైతే ఉందో అందరి మీద నోరు పారేసుకోవడం, ఫుడ్ దగ్గర నోరు పారేసుకోవడం ఏదైతే ఉందో అది అమ్మాయికి గ్రాడ్యువల్గా గ్రాడ్యువల్గా అమ్మాయి ఓటింగ్ని తగ్గించుకుంటూ వచ్చేసింది. గతంలో 13%, 15% అలా ఉన్న 15% ఇంకా అంతకన్నా ఎక్కువగా ఉన్న ఒక టైంలో ఉన్న పర్సంటేజ్ కూడా గ్రాడ్యువల్గా తగ్గిపోయింది. మిగతా వాళ్ళు అమ్మాయి ఒక్కటి మాత్రమే ఈ దీంట్లో ఉండి నామినేషన్స్లో ఉండి కర్ణాటక వాళ్ళు ఎవరు నామినేషన్లో లేకపోతే ఇంకా భారీగా అమ్మాయికి ఓటింగ్ వచ్చింది. కానీ ఇండివిజువల్గా చూస్తే 13-15% ఎప్పుడు కూడా అమ్మాయికి కంటిన్యూస్గా వచ్చింది అమ్మాయికి. కానీ చివరికి వచ్చేసరికి ఫైనలిస్ట్ అయింది, కానీ ఓటింగ్లో మాత్రం తగ్గుతూ తగ్గుతూ వస్తుంది. ఇప్పుడు చూస్తే థర్డ్ పొజిషన్లో ఉంది. థర్డ్ పొజిషన్కి సెకండ్ పొజిషన్కి అసలు నక్కకి నాగలోకానికి ఉన్న తేడా ఉందనుకోండి, అది వేరే విషయం. నబీల్ కూడా అంతే. నబీల్ ఎప్పుడే వైల్డ్ కార్డ్ ఎంట్రీలోకి వచ్చేదాకా కూడా అతని ఆట సూపర్ డూపర్గా నడిచింది. అతని నామినేషన్స్ కూడా అసలు అతని నామినేషన్ చూడడానికే కాసేపు కూర్చోవాలి. నామినేషన్స్ నబీల్ నామినేషన్ అయిపోయిందా ఇంకా లేదా అని టక్కన పెట్టి చూడాల్సిన పరిస్థితి. అంత బాగా నామినేషన్లో అతను యాటిట్యూడ్ చూపించడం కానీ, సమాధానాలు చెప్పడం కానీ, ఎవరన్నా తన్ని నామినేట్ చేస్తే సమాధానం చెప్పడం కానీ, తను నామినేట్ చేసినప్పుడు కారణాలు చెప్పేటప్పుడు ఆ యాటిట్యూడ్ చూపించడం కానీ, ఇవన్నీ కూడా ఫైటింగ్ స్పిరిట్ అనేది చూపించాడు. ఫిజికల్గా బ్రహ్మాండంగా ఆడాడు. కానీ వైల్డ్ కార్డ్ ఎంట్రీలోకి వచ్చిన దగ్గర నుంచి కొంచెం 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 తగ్గుతూ ఆ మెహబూబ్ వల్ల మొత్తం అంతా కూడా ఆడియన్స్ దగ్గర నుంచి మొత్తం ఈ నువ్వు ముస్లిం నేను ముస్లిం అన్న దగ్గర వెళ్ళిపోయిన తర్వాత కమ్యూనిటీ గురించి మాట్లాడుకుని మనకు బ్రహ్మాండమైన ఓటింగ్ వస్తుంది అనుకున్న దగ్గర నుంచి మొత్తం ఓటింగ్ అంతా పడిపోయింది. ఆ పడ్డం పడ్డం దాంతోపాటు ఇతను కూడా కొంత రిలాక్స్ అయిపోయాడా అన్నంత స్థాయి. మొదట్లో చూపించిన ఫైటింగ్ స్పిరిట్లు కానీ అవన్నీ ఏం లేకుండా, లేదు నాకు నేను గెలుస్తున్నాను అన్న ఫీల్లోకి వెళ్ళిపోయి, అందులో అందరూ వచ్చి గుర్రాలన్నీ పెట్టి ఎవరు టాప్లో ఉంటారు అని పెట్టినప్పుడు టాప్ 3లో అందరూ ఆల్మోస్ట్ నబీల్ని పెట్టారు. సో అక్కడి నుంచి నేను టాప్ 3లోకి వెళ్ళిపోయాను అన్న ఉద్దేశంలోనూ మరి ఏంటో టోటల్ రిలాక్స్ అయిపోయాడు. దానివల్ల ఇవాళ అందరికన్నా ఫస్ట్ ఎలిమినేట్ అయ్యే టాప్ 5 కంటెస్టెంట్లు అందరికన్నా ముందే ఎలిమినేట్ అయిపోయే అవకాశం కూడా అతనికి ఉందేమో అనిపించే పరిస్థితి.
సో ఇప్పుడు ఓటింగ్ పరంగా చూసుకుంటే కూడా ప్రస్తుతానికి అందరికన్నా తక్కువలో అవినాష్ కనబడుతున్నాడు, ఒక 5%. సేమ్ అదే 5% తోటి నబీల్ కూడా ఉన్నాడు. కొంచెం ఓట్ల తేడాతో అనఫీషియల్ ఓటింగ్, ఇదంతా కూడా అనఫీషియల్ ఓటింగ్. ఒక 6% తోటి థర్డ్ ప్లేస్లో ప్రేరణ ఉంది. ఎక్కడ 13%, 15%, ఎక్కడ 6%, 7%. సో ఆ స్థాయికి వచ్చేసింది అమ్మాయి ఓటింగ్. ఫైనల్ ఓటింగ్ వచ్చేసరికి అనఫీషియల్ ఓటింగ్లో ఇది పరిస్థితి, ముగ్గురు 5-6%లో ముగ్గురు ఉన్నారు. అఫీషియల్ ఓటింగ్ వచ్చేసరికి ఇది కూడా తారుమారైనా పెద్ద ఆశ్చర్యపోకల, కొద్దిగా అటు ఇటు అయిపోయినా 5-6%, 1% కదా తేడా, కొంచెం తారుమారు అయిపోయినా పర్లేదు, పెద్ద డౌట్ మనం ఏం ఆశ్చర్యపోక్కర్లేదు అఫీషియల్ ఓటింగ్ వచ్చేసరికి. సో అందువల్ల ఇక్కడ సూట్ కేసు ఎవరు పట్టుకెళ్తారు అనేది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ అయిపోయింది. ఎంటర్టైన్మెంట్ చేసిన దాని ప్రకారం చూస్తే సూట్ కేసు అవినాష్ పట్టుకెళ్తే కనుక అందరూ హ్యాపీ ఫీల్ అవుతారు, బిగ్ బాస్తో సహా ఆడియన్స్తో సహా అందరూ హ్యాపీ ఫీల్ అవుతారు. లేదంటే ఫస్ట్ నుంచి ఫైటింగ్ చేశాడు కదా, ఎక్కడ వేరే బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చాడు, తర్వాత తనకు వచ్చిన ఎవిక్షన్ షీల్డ్ని కూడా అవినాష్కి ఇచ్చాడు. ఈ ప్రాసెస్ అంతా చూసిన తర్వాత లాస్ట్లో డల్ అయిపోయినా, లాస్ట్ 5-6 వారాలు డల్ అయిపోయినా కూడా నబీల్ పట్టుకెళ్తాడా సూట్ కేసు, లేదా ప్రేరణ పేరెంట్స్ కానీ మిగతా వాళ్ళు కానీ, అంటే అందరికీ వస్తారు, వచ్చి అందరినీ అడుగుతారు, ఎవరికి నచ్చ చెప్పండి నా సూట్ కేసు తీసుకోనంటే నచ్చ చెప్పమని కూడా ఫ్రెండ్స్ని పేరెంట్స్ని అడుగుతారు. లాస్ట్లో ఇదంతా జరిగేదే. సో వాళ్ళందరికీ బయట ఏం జరుగుతుందో తెలుసు కాబట్టి తీసుకోమని ఎవరన్నా కనుక చెప్తే వినేసి నబీల్ కూడా తీసుకుని వెళ్తాడా, ఇది క్వశ్చన్ మార్క్. ప్రేరణ తీసుకునే అవకాశం ఉంది, అవినాష్ అయితే ఖచ్చితంగా తీసేసుకుంటాడు, నబీల్ తీసుకుంటాడా తీసుకోడా అనేది చిన్న డౌట్. ఎందుకంటే తనకు వచ్చిన ఎవిక్షన్ షీల్డ్నేమో అవినాష్కి వదిలేశాడు, ఎందుకు తనకి ఓటింగ్ పడుతుంది, నేను నామినేషన్లో ఉంటాను, అందరూ ఓటింగ్ని ఎదుర్కొంటాను అని చెప్పి అలా వస్తానన్న కాన్ఫిడెన్స్ తోటి అతను ఎవిక్షన్ షీల్డ్ కూడా వదులుకున్నాడు. ఆ కాన్ఫిడెన్స్ కనుక ఇప్పటికి కూడా కంటిన్యూ అయితే అతనికి, ఎందుకంటే బయట ఏం జరుగుతుందో అతనికి తెలియదు, ఇంత డౌన్ ఫాల్లో ఉన్నాడని అతనికి తెలియదు, టాప్లో ఉన్నాడని అనుకుంటున్నాడు అతను. సో ఇంకా అదే కాన్ఫిడెన్స్లో ఉండి బయట వాళ్ళు చెప్పినా వినకుండా సూట్ కేసు తీసుకోకుండా ఉంటే చెప్పలేను తప్ప. కానీ టాప్ 5లోకి వచ్చేందుకు నువ్వు బ్లాంక్ చెక్ మీద సంతకం పెట్టు అంటే, బ్లాంక్ చెక్ మీద అమౌంట్ వేయమంటే మాత్రం ఫుల్ అమౌంట్ వేసాడు. అక్కడ కొంచెం ఫంబుల్ అయ్యాడు. రేపు సూట్ కేసు దగ్గర ఫంబుల్ అవ్వతాడా అవ్వడా, ఫంబుల్ అయితే మంచిది, అవ్వకపోతే లాస్ అవుతాడు. మొన్న చెక్ మీద ఫంబుల్ అవడం అనేది రాంగ్. కానీ రేపు ఏదైతే జరుగుతుందో ఫైనల్గా సూట్ కేసు వ్యవహారం, సూట్ కేసు విషయంలో ఫంబుల్ అయ్యి కొంచెం టెంప్ట్ అయ్యి సూట్ కేసుని తీసుకెళ్ళిపోతే అదృష్టవంతుడు, తీసుకెళ్ళకపోతే దురదృష్టవంతుడు. అవినాష్ అయితే ఖచ్చితంగా తీసుకెళ్ళిపోతాడు. ప్రేరణ కూడా ఎక్కువ శాతం తీసుకెళ్ళి, ఎందుకంటే అమ్మాయి కొంచెం తెలివైన అమ్మాయి, ఏం జరుగుతుంది ఏంటి అనేది అమ్మాయికి బాగా ఐడియా ఉంటుంది. సో నిఖిల్ గౌతమ్ కన్నా నేను టాప్లో ఉన్నానని అనుకుంటుందేమో తప్ప నిఖిల్ కన్నా టాప్లో ఉన్నానని ఖచ్చితంగా అమ్మాయి అనుకునే అవకాశం లేదు. ఎందుకంటే ఆ అమ్మాయికి కూడా టోటల్ చూసింది కాబట్టి ఆ అమ్మాయికి కూడా అవగాహన ఉంది టాప్లో నిఖిల్ ఉంటాడని. సో అందువల్ల ఇంట్లో వాళ్ళు కానీ ఫ్రెండ్స్ కానీ చూచాయిగా సూట్ కేసు తీసుకో అని చెప్తే తీసుకుని వెళ్ళిపోయే అవకాశం ప్రేరణకు కూడా ఉంది. సో ఏం జరుగుతుంది అనేది చూడాలి. సూట్ కేసుల విషయమే పెద్ద టెన్షన్గా ఉంది. దానికి తోడు ఇప్పుడు నిన్నటిదాకా ఆల్మోస్ట్ 10% నిఖిల్కి గౌతమ్ కృష్ణకి అనఫీషియల్ ఓటింగ్లో తేడా ఉంది అన్న పరిస్థితి నుంచి అంతకుముందు 15%, 13% కూడా తేడా ఉన్న దగ్గర నుంచి తగ్గుతూ తగ్గుతూ 10%కి వచ్చింది. ఇప్పుడు ఆ 10%ది ఇంకా తగ్గిపోయింది. ఇంకా తగ్గిపోయి మొన్న వచ్చేసరికి 7%కి వచ్చింది. నిన్న 40%, 46, 47% అందాక వచ్చింది ఆ 7%. నిన్న ఈ ఏవీలు చూసిన తర్వాత ఇక్కడ ట్విస్ట్. నిన్న ఏవీలు చూసిన దగ్గర నుంచి last minute ఓటింగ్లో గౌతమ్ కృష్ణకి అనఫీషియల్ ఓటింగ్లో చాలా ఓట్లు పడినాయి. ఓట్లు పడి ఇప్పుడు కేవలం 3% మాత్రమే అనఫీషియల్ ఓటింగ్లో ఇన్స్టాగ్రామ్ కానీ లేదంటే బయట వెబ్సైట్లు కానీ వీటన్నింటిని చూస్తే, యూట్యూబ్ కానీ చూస్తే, ఓవరాల్గా చూస్తే ఒక 3% మాత్రమే నిఖిల్కి గౌతమ్ కృష్ణకి తేడా ఉంది. అది అనఫీషియల్లో. అంటే ఒక 47% అతనికి ఉంటే 44% దాకా కూడా గౌతమ్ కృష్ణకి పడుతుంది. ఇప్పటికి కూడా ఆ 3% లీడ్లో నిఖిలే ఉన్నాడు. కానీ అనఫీషియల్ ఓటింగ్లో ఉన్న ఓటింగ్కి అఫీషియల్ ఓటింగ్లో ఉన్న ఓటింగ్కి చాలా తేడా ఉంటుంది. అందువల్ల ఏం జరిగిందనేది చాలా టెన్షన్. ఎందుకంటే మొత్తం ఓటింగ్ అంతా అయిపోయింది. ఓటింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అనఫీషియల్ ఓటింగ్లో కేవలం 3% మాత్రమే తేడా ఉంది. ఏం జరిగింది? లాస్ట్ మినిట్లో ఏదైనా 1-2% ఉంటే అసలు ఏమైనా బిగ్ బాస్ ఏమైనా ట్విస్ట్ ఇస్తారో తెలియదు మనకు. సో అందువల్ల గౌతమ్ కృష్ణకి ఈ నిఖిల్కి వీళ్ళే గెలుస్తారు అని చెప్పడానికి ఇప్పుడు అవకాశం లేదు. ఓటింగ్ అయిపోయిన తర్వాత సిచ్యువేషన్ ఏంటంటే ఇద్దరిలో ఎవరైనా గెలవచ్చు. నిన్నటిదాకా ఖచ్చితంగా నిఖిలే, ఈ వారం స్టార్టింగ్లో అయితే నిఖిలే విన్నర్ అనే పరిస్థితి, తర్వాత నిఖిల్దే పర్సంటేజ్ ఎక్కువగా ఉందన్న పరిస్థితి, తర్వాత గౌతమ్ కృష్ణ రేస్ చేస్తున్నాడు, నిఖిల్ వెనకాల చాలా రేసింగ్లో ముందుకు వస్తున్నాడు అన్న పరిస్థితి. ఇప్పుడు కేవలం 3% మాత్రమే తేడా ఉన్న పరిస్థితి.
సో అందువల్ల ఇప్పటికి కూడా నిఖిలే టాప్లో ఉన్నాడు. కానీ కేవలం అన్అఫీషియల్లోనే 3%లో ఉన్నాడంటే అఫీషియల్లో ఏదైనా జరగచ్చు. ఏదైనా ట్విస్ట్ వచ్చి గౌతమ్ కృష్ణ ఒకవేళ గెలిస్తే ఆశ్చర్యపోకండి, నిఖిల్ గెలిస్తే అందరూ ఊహించిందే, నిఖిల్ గెలుస్తాడని అందరూ ఊహించిందే. కానీ గౌతమ్ కృష్ణ గెలిస్తే కూడా ఎవరు పెద్దగా ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే ఇప్పుడున్న ఓటింగ్ ప్రకారం కనిపించట్ల. సో ఇంకా మీరు ఓట్లు చేయడానికి కూడా అవకాశం లేదు. నిన్నటిదాకా చెప్పాం మీకు, లాస్ట్ మినిట్లో ఓట్లు వేయండి, ఓట్లు వేయండి, ఓట్లు వేయండి, మీరు ఎవరిని గెలిపించాలనుకుంటున్నారో వాళ్ళని గెలిపించే ప్రయత్నం చేయండి అని నిన్నటిదాకా చెప్పాం. ఇప్పుడు ఇంకా అవకాశం లేదు, అయిపోయింది లాస్ట్ రోజు. ఇంకా సేపు అయితే వీళ్ళందరివి డ్యాన్సులు షూట్లు అవన్నీ కూడా, డ్యాన్సులు షూట్లు కూడా స్టార్ట్ అయిపోయినాయి. సూట్ కేసుల వ్యవహారం ఏంటనేది అది షూటింగ్ ఇంకా జరగలేదు కాబట్టి ఇంకా తెలియదు ప్రస్తుతానికి. సుమా గారు వచ్చి నిన్న ఇంకా కొన్ని ఇన్పుట్స్ ఇచ్చినట్టుంది ఆవిడ కూడా. ఆ ఇన్పుట్స్ అన్నీ కూడా సూట్ కేసు ఎవరు తీసుకెళ్ళాలి అనడానికి ఉపయోగపడే అవకాశం ఉంది ఆవిడ చెప్పే మాటలు బట్టి, లేదంటే సూట్ కేసు తీసుకొచ్చే వాళ్ళు లోపలికి వచ్చిన వాళ్ళు కూడా వీళ్ళకి చెప్పే మాటలను బట్టి. కొంతమంది విఐపీలు అంటే ఈ సెలబ్రిటీలు లోపలికి పంపిస్తారు సూట్ కేసులు ఇచ్చి, వాళ్ళు చెప్పే మాటలు బట్టి ఇన్పుట్స్ని బట్టి ఎవరు తీసుకెళ్తారు ఎవరు తీసుకెళ్లరు అనేది ఒక ట్విస్ట్. సూట్ కేసులు ఎవరు తీసుకెళ్తారు అనేది ఒక ట్విస్ట్ అయితే, అన్నిటికన్నా పెద్ద ట్విస్ట్ నిన్నటిదాకా సూట్ కేసులదే ట్విస్ట్, అసలు విన్నర్ ఎవరు అనేది క్లియర్ అనుకున్నది ఇప్పుడు మారిపోయి సూట్ కేసులతో ఒక ట్విస్ట్ అయితే అంతకన్నా మించిన ట్విస్ట్ ఇప్పుడు విన్నర్ ఎవరు అనే దాంట్లో వచ్చే అవకాశం కూడా కనబడుతుంది. సో ఇది పరిస్థితి. ఎవరికైనా ఏదైనా జరగచ్చు, ఎవరికైనా ఎవరి చేతిలోకైనా సూట్ కేసు వెళ్ళొచ్చు, ఎవరి చేతిలోకైనా విన్నర్ ట్రోఫీ వెళ్ళొచ్చు. కానీ ఆఖరి నిమిషం దాకా కూడా అన్అఫీషియల్ ఓటింగ్లో నిఖిలే టాప్లో ఉన్నాడు. చాలా తక్కువ పర్సంటేజ్ తేడాతోటి గౌతమ్ ఉన్నాడు. ఇంత టైట్ పొజిషన్ ఎప్పుడూ రాలా. ఆల్మోస్ట్ లాస్ట్కి వచ్చేసరికి తేలిపోయేది ఎవరు విన్నర్ అనేది తేలిపోయేది. కానీ ఈ వారం ఈసారి మాత్రం ఈ ట్విస్ట్ సీజన్ 8కే పెద్ద ట్విస్ట్ ఇది. అందువల్ల అలాంటి ట్విస్ట్లు వచ్చినా కూడా ఆశ్చర్యపోక్కర్లేదు. సో ఏం జరుగుతుంది అనేది చూద్దాం. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలు ఏంటి, మీరు అనుకున్న విన్నర్ ఎవరు అనేది కామెంట్ చేయండి. అట్ the same time ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. మన ఛానల్స్ రెండు, వేదాంత ఛానల్ని ఇమ్మీడియట్గా సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఎల్లుండితో అంతా అయిపోతుంది కాబట్టి ఇమ్మీడియట్గా బిగ్ బాస్ ఫ్యాన్స్ అందరూ కూడా వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అట్ the same time సినిమాకి సంబంధించిన విషయాలు, రివ్యూలు, అలాగే బిగ్ బాస్ సంబంధించి ఇప్పటిదాకా వచ్చినవన్నీ కూడా సినిమా వేదాంత ఛానల్లో ఉంటాయి కాబట్టి ఆ సినిమా వేదాంత ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సినిమా వేదాంత ఛానల్, వేదాంత ఛానల్ రెండింటిని కూడా బిగ్ బాస్ సపోర్టర్స్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.